Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున ఒక శ్రేష్టమైన వాక్య భాగాన్ని మనము ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి 78వ కీర్తన 70వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. తన దాసుడైన దావీదును కోరుకొని గొర్రెల దొడ్లలో నుండి అతన్ని పిలిపించెను. ప్రియులారా, ఈ రోజున మన అంశం పేరేంటంటే దేవుడు కోరుకునే మనుష్యుడు. దేవుడు కోరుకునే మనుష్యుడు. కోరుకోవటం అంటే అర్థం ఏంటండి? కోరుకోవటం అంటే ఏమిటి అని అంటే, చాలామంది ఏమనుకుంటారు అని అంటే, కోరుకోవటం అంటే ఇష్టపడటము, కోరుకోవటం అంటే ప్రేమించటము, కోరుకోవటం అంటే ఒకదాని మీద దృష్టి ఉంచటము అని అనుకుంటారు. కానీ కోరుకోవటం అంటే ఏంటో నేను మీకు జ్ఞాపకం చేస్తాను. కోరుకోవటం అంటే అర్థం ఏంటంటే, ఏదో ఒక్కటే ఉన్నప్పుడు లేదా ఒక మనిషే ఉన్నప్పుడు దానిని పొందుకోవటం లేదా దానిని ప్రేమించటం కోరుకోవటం కాదు. కోరుకునేటప్పుడు అక్కడ రెండు ఉండొచ్చు, మూడు ఉండొచ్చు, లేదా 10 వస్తువులు ఉండొచ్చు. అంటే అనేకమైనవి వస్తువులు అక్కడ ఉంటాయి, లేదా అనేక మంది మనుష్యులు అక్కడ ఉంటారు. కోరుకోవటం అంటే అర్థం ఏంటంటే అనేక మందిలో ఒక దానిని ఎంచుకోవటమే కోరుకోవటం, అనేక వస్తువులలో ఒక దానిని తీసుకోవటమే కోరుకోవటం. అంటే అనేకమైన వాటిలో ఒక దానిని ఇష్టపడి, ఒక దానిని ప్రేమించి, ఒకదాని మీద మనసు పెట్టి దానిని ఎంపిక చేసుకోవటమే కోరుకోవటం అనే మాట మనకు ఇక్కడ వాక్యానుసారంగా మనం చూడాలి. కోరుకోవటం. ప్రియులరా, మీకు ఇంకా చక్కగా ఉదాహరణ చెప్తాను. యేసు ప్రభు వారిని పిలాతు అప్పగించేటప్పుడు పిలాతు ప్రజలందరూ పిలాతుకి యేసు ప్రభు వారిని అప్పగించినప్పుడు పిలాతు యేసు ప్రభువుకు భయపడి ఏం చేస్తాడు అని అంటే, యేసు ప్రభువుని విడుదల చేయాలి అని అనుకొని ఒక పండగలో పిలాతు ఏం చేస్తాడంటే ప్రజలందరినీ ఇలా అడుగుతాడు. అక్కడ బరబ్బా ఉంటాడు, యేసు ప్రభు కూడా ఉంటాడు. బరబ్బా అనే ఒక ఖైదీని యేసు ప్రభువుని ప్రజలందరి ముందు పెట్టి, పండగలో ప్రతి సంవత్సరం ఒక ఖైదీని విడుదల చేయుట వాడుక కదా, కాబట్టి వీళ్ళిద్దరిలో మీకు ఎవరిని కావాలో కోరుకోండి. బరబ్బా ఉన్నాడు మీ ఎదురుగా, యేసు ప్రభు ఉన్నాడు మీ ఎదురుగా, కాబట్టి ఈ ఇద్దరిలో ఎవరు కావాలో మీరు కోరుకోండి అని ప్రజలతో చెప్పినప్పుడు, ప్రజలకు ఆప్షన్ ఇచ్చినప్పుడు ప్రజలు మాకు బరబ్బానే కావాలి, మాకు బరబ్బానే విడుదల చేయండి అని వారిద్దరిలో బరబ్బాని వారు కోరుకుంటారు. అలాగే కోరుకోవటం అంటే అర్థం ఏంటంటే అనేకమైన వాటిలో కోరుకోవటం. మనం ఎస్తేరుని గమనిస్తే ఎస్తేరుతో పాటు చాలామంది స్త్రీలు అహష్వేరోషు రాజు దగ్గరికి వస్తారు. రాజు దగ్గరికి ఎస్తేరుతో పాటు చాలామంది అలంకరించుకొని వస్తారు. అయితే రాజు ఎస్తేరు మీదే కిరీటాన్ని పెట్టినట్లుగా, ఎస్తేరునే ప్రేమించినట్లుగా, ఎస్తేరునే ఎంపిక చేసుకున్నట్లుగా మనం చూస్తాం. అంటే అందరిలో రాజు ఎస్తేరుని కోరుకున్నాడు. గనుక కోరుకోవటం అంటే అర్థం ఏంటంటే అనేక మంది వాటిలో ఒక దానిని లేదా రెండింటిని ఎంపిక చేసుకోవటమే కోరుకోవటం అని అర్థమవుతుంది. దేవుడు అలాగే ఈ భూమి మీద పాత నిబంధన గ్రంథంలో ఆయన కొన్నిటిని కోరుకున్నాడు. మొట్టమొదటిగా దేవుడు ఇశ్రాయేలు జనాంగాన్ని, అబ్రాహాము సంతానాన్ని ఆయన కోరుకున్నాడు. అలాగే వారు నివసించేటువంటి యెరూషలేముని ఆయన కోరుకున్నాడు. నేను ఇప్పుడు చెప్పేన్ని బైబిల్లో ఉంటాయండి. ఆయన నేను యెరూషలేమును కోరుకొని ఉన్నానని ఒక చోట రాస్తాడు. అలాగే నేను సీయోనును కోరుకున్నాను, అలాగే నేను ఇశ్రాయేలీని కోరుకున్నాను అని అంటాడు. సొలొమోను కూడా ప్రార్థన చేసేటప్పుడు ప్రభువా నీవు కోరుకొనిన జనుల మధ్యలో నేను ఉన్నాను ప్రభువా అని సొలొమోను అంటాడు. కాబట్టి ఆ భూమి మీద అనేకమైన జాతులు ఉంటే దేవుడు ఇశ్రాయేలీల్ని కోరుకుంటాడు. భూమి మీద చాలా పట్టణాలు ఉంటే దేవుడు యెరూషలేముని కోరుకుంటాడు. ప్రియులారా, అలాగే ఈ లోకంలో చాలామంది ఉండొచ్చు, ఈ లోకంలో అనేక మంది ఉండొచ్చు. అయితే అనేక మందిలో దేవుడు మనల్ని కోరుకునేటట్లుగా మనం ఉండాలి. అదే ఈ వర్తమానం యొక్క ఉద్దేశం. దేవుడు మనల్ని కోరుకునేటట్లుగా మనం ఉండాలి. మన చుట్టూ అందరూ ఉండొచ్చు, కాబట్టి దేవుడు మనల్ని కోరుకునేటట్లుగా ఉండాలి. అలాగా ఒక వ్యక్తిని నేను మీ ముందు పెట్టాలని ఆశపడుతున్నాను. చదవబడిన వాక్య భాగంలో ఆ వ్యక్తిని గురించి ఒక 10 నిమిషాలు మనం చూద్దాం. అదేంటంటే, దేవుడు ఒక వ్యక్తిని ఒక కుటుంబంలో నుంచి ఆయన కోరుకున్నాడు. బైబిల్లో సమూయేలు అనే ఒక పాస్టర్ గారు ఉంటారండి. ఆ కాలంలో సౌలు అనే ఒక రాజు సరిగా పరిపాలన చేయకపోతే సౌలు అవిధేయుడైనప్పుడు సమూయేలు బాధపడుతూ ఉంటాడు. అప్పుడు దేవుడు సమూయేలు దగ్గరికి వచ్చి, సమూయేలు, ఎంతకాలం నువ్వు సౌలు గురించి బాధపడుతూ ఉంటావు, కాబట్టి నీ కొమ్మును తీసుకుని తైలంతో నింపుకో, ఒక కొత్త రాజుని నేను ఏర్పాటు చేశాను, ఒక కొత్త రాజుని నేను కోరుకున్నాను, కాబట్టి నువ్వు బెత్లెహేమునకు వెళ్ళు, అక్కడ యెష్షయి అనే ఒక ఆయన ఉంటాడు, ఆయనకి 8 మంది కుమారులు ఉంటారు, ఆ 8 మంది కుమారులలో ఒకరిని నీవు అభిషేకం చేసి రాజుగా అభిషేకం చేయమని సమూయేలుతో దేవుడు చెప్తాడు. అప్పుడు సమూయేలు ఏం చేస్తాడు అని అంటే, తన కొమ్మును తైలంతో నింపుకొని బయలుదేరి బెత్లెహేం అనే ఊరిలోనికి సమూయేలు వస్తాడు. అక్కడ రాగానే యెషయా ఇంటికి వస్తాడు. యెషయాతో చెప్తాడు, నీ పిల్లలందరినీ తీసుకొనిరా, వాళ్ళలో ఒకరిని దేవుడు అభిషేకించబోతున్నాడు, ఒకరిని దేవుడు కోరుకున్నాడు అని చెప్తాడు. అప్పుడు యెషయా తన పిల్లలందరినీ వరుసగా తీసుకొని వస్తాడు. వరుసగా తీసుకొని వచ్చినప్పుడు అందులో పెద్దవాడు ఉంటాడండి. అతని పేరు ఎలియాబు. ఎలియాబు మీద సమూయేలు అనుకున్నాడు, నిజంగా యెహోవా కోరుకున్నవాడు ఇతడే అనే మాట రాస్తాడు. నేను ఆ మాట చదువుతాను చూడండి. మొదటి సమూయేలు గ్రంథం 16వ అధ్యాయము 6వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. వారు వచ్చినప్పుడు అతడు ఎలియాబును చూచి, నిజముగా యెహోవా అభిషేకించువాడు ఆయన ఎదుట నిలిచి ఉన్నాడని అనుకొనెను. అయితే యెహోవా సమూయేలుతో ఇలాగ సెలవిచ్చెను, అతని రూపమును ఎత్తును లక్ష్యపెట్టకము, మనుష్యులు లక్ష్యపెట్టువాడిని యెహోవా లక్ష్యపెట్టడు, నేను అతన్ని త్రోసివేసి ఉన్నాను. మనుషులు పై రూపం లక్ష్యపెట్టుదురు కానీ యెహోవా హృదయమును లక్ష్యపెట్టును. ఆ తర్వాత రెండో వాడు వస్తాడు. యెషయా అబీనాదాబును పిలిచి సమూయేలు ఎదుటికి అతన్ని రప్పింపగా అతడు యెహోవా ఇతన్ని కోరుకొనలేదు అనేను. 9వ వచనంలో అప్పుడు యెషీ షమ్మాని అనగా మూడో వాడిని పిలువగా అతడు యెహోవా, అప్పుడు సమూయేలు అంటున్నాడు, యెహోవా ఇతనిని కూడా కోరుకొనలేదు అని చెప్పాడు. అప్పుడు యెషయా ఏం చేస్తాడు అని అంటే తన పిల్లలందరినీ, ఒక్క దావీదును తప్ప మిగతా వాళ్ళందరినీ ఒక 7 మందిని సమూయేలు ఎదుటికి రప్పిస్తాడు. అప్పుడు సమూయేలు ఎదుటికి రప్పించినప్పుడు వాళ్ళందరూ సమూయేలు ముందుకు వచ్చినప్పుడు యెహోవా వీరిని కోరుకోలేదయ్యా అని సమూయేలు 7 మంది ఆ పిల్లల తండ్రి యెషయాతో చెప్తాడు. దేవుడు వీరిని కోరుకోలేదు అని చెప్తాడండి. ప్రియులరా, అయితే సమూయేలుతో ఒక మాట చెప్తాడు. అదేంటంటే, నువ్వు పై రూపాన్ని చూసి నేను కోరుకున్నానేమో అని అనుకోమాకు, నేను మనుషుల పై రూపాన్ని లక్ష్య పెట్టను, నేను హృదయాన్ని లక్ష్య పెట్టేవాడిని, హృదయాన్ని చూసి కోరుకునేవాడిని అని సమూయేలుతో చెప్తాడు. ఇక్కడ మనం ఒక మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. అదేంటంటేనండి, మనుషులు ఏం కోరుకుంటారు అని అంటే పై రూపాన్ని చూసే మనుషులు కోరుకుంటారు. ఏదన్నా పెళ్లి సంబంధం చూసేటప్పుడు అబ్బాయి కానీ అమ్మాయి తరపోళ్ళు కానీ అబ్బాయి తరపోళ్ళు కానీ ముందు ఏం చూస్తారు అని అంటే ఆ వ్యక్తి ముందు అందంగా ఉన్నాడా అని చూస్తారు ఫస్ట్. అంటే పై రూపాన్ని చూస్తారు, ఫోటో చూస్తారు, ఫోటో పంపించమని అంటారు. పెళ్లి సంబంధానికి ఫోటో ఒకటి తీస్తారండి అని అంటారు. అంటే పైన చూసి కోరుకుంటారు.
ఎర్రగా ఉన్నాడా, నల్లగా ఉన్నాడా, అందంగా ఉన్నాడా, ఎత్తుగా ఉన్నాడా, సన్నగా ఉన్నాడా, లావుగా ఉన్నాడా, పై రూపాన్ని చూసి మనుషులు కోరుకుంటారు. ఆ తర్వాత ఇంకేం చూస్తారు అని అంటే చదువుకున్నాడా, ఆ తర్వాత ఇంకేం చూస్తారు అని అంటే ఇల్లుందా, సొంత ఇల్లుందా, ఆ తర్వాత ఇంకేం చూస్తారంటే పొలాలు ఏమైనా ఉన్నాయా, ఆ తర్వాత ఇంకేమైనా చూస్తారంటే గవర్నమెంట్ ఉద్యోగం ఉందా, ఆ తర్వాత ఏం ఆలోచిస్తారంటే ఆఖరిలో మనిషి మంచోడేనా అని ఆఖరిలో అలా చూస్తూ ఉంటారు. పైనుంచి ముందు చూసుకుంటా వస్తూ ఉంటారు, పైనుంచి ముందు ఎంక్వైరీ చేసుకుంటా వస్తూ ఉంటారు. అయితే దేవుడు అలాంటి వాడు కాదు. ఆయన ఎక్కడి నుంచి తోడుకుంటా వస్తాడు అని అంటే ఆయన లోపల నుంచి తోడుకుంటా వచ్చే దేవుడు, ఆయన హృదయంలో నుంచి ఆయన వచ్చే దేవుడు, హృదయపు లోతులలో నుంచి అంతరంగంలో నుంచి ఆయన తోడుకుంటూ వచ్చే దేవుడై ఉన్నాడు. గనుక దేవుడు ఎటు నుంచి చూసి కోరుకుంటాడనంటే మనుష్యులు కోరుకున్నట్టుగా పై పైన చూసి దేవుడు, పై వాటిని చూసి దేవుడు కోరుకునేవాడు కాదు, కానీ హృదయాన్ని చూసి ఆయన కోరుకునే దేవుడు. ఇక్కడ నేను మీకు మరొక విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తానండి. అదేంటంటే దేవుడు కోరుకునే వ్యక్తి ఎంత మూలన ఉన్నా ఆయన తీసుకొని వస్తాడు. ఎక్కడున్నా దేవుడు కోరుకునే వ్యక్తి ఎక్కడైనా ఉండొచ్చు, కానీ అక్కడున్న వ్యక్తిని దేవుడు తీసుకొని వస్తాడు. దేవుడు కోరుకునే వ్యక్తి ఎక్కడ ఉన్నా కానీ ఆయన తీసుకొని వస్తాడు. యెషయా అడుగుతాడు, సమూయేలు అడుగుతాడు యెషయాతోటి, ఇంకా వీళ్ళేనా, ఇంకా ఎవరు లేరా నీకు కుమారు, నీ పిల్లలందరూ ఇక్కడే ఉన్నారా అని అడుగుతాడు. అప్పుడు యెషయా ఏం చేస్తాడంటే సమూయేలుతో చెప్తాడు, సమూయేలు గారు కడసారి వాడు ఒకడు ఉన్నాడు, వాడు గొర్రెల్ని మేపుతున్నాడు అని చెప్తాడు. అయితే వాడిని పిలవనంపించు, వాడు వచ్చే వరకు మనం ఇక్కడ కూర్చుందాం అని చెప్తాడు. ప్రియులరా, ఇక్కడ విచిత్రమైన సంగతి ఏంటంటే దేవుడు కోరుకున్నవాడు ఎక్కడో మూలన ఉన్నాడు. సమూయేలు ఆ ఊరి పెద్దలు, అలాగే యెషయా అన్నదమ్ముళ్ళు, సహోదరులు, యెషయా పిల్లలందరూ కూడా దావీదు వచ్చే వరకు వెయిట్ చేశారు, కూర్చున్నారు. అంటే దేవుడు నిన్ను కోరుకుంటే నీ కోసం అధికారులు కూర్చుంటారు. దేవుడు నిన్ను కోరుకుంటే నీ కోసం పెద్దలు వెయిట్ చేస్తారు. దేవుడు నిన్ను కోరుకుంటే అధికారులను వచ్చే వరకు కూర్చుంటారు. అది దేవుడు కోరుకునే వ్యక్తికి దేవుడు ఇచ్చేటువంటి ధన్యత. కనుక దేవుడు కోరుకున్నాడు దావీదుని. దావీదుని కోరుకొని దేవుడు అతన్ని పిలవనంపిస్తాడు. సమూయేలు అతను తీసుకొని రమ్మని చెప్పినప్పుడు దావీదు అక్కడికి వస్తాడు. బాలుడైన దావీదు అక్కడికి వస్తాడు.
అప్పుడు దేవుడు ఒక మాట చెప్తాడు సమూయేలుతోటి. ఆ మాట నేను చదువుతున్నాను చూడండి. మొదటి సమూయేలు గ్రంథం 16వ అధ్యాయము 12వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. అతడు వాని పిలువనంపించి లోపలికి తోడుకొని వచ్చెను. అతడు ఎర్రని వాడను, చక్కని నేత్రములు గలవాడను, చూచుటకు సుందరమైన వాడునై ఉండెను. అతడు రాగానే నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి వానిని అభిషేకించమని యెహోవా సెలవీయగా. దావీదు రాగానే సమూయేలుతో దేవుడు ఇలా చెప్తున్నాడు, సమూయేలు ఇదిగో వచ్చేశాడు, నేను కోరుకున్నవాడు ఇతడే, నేను కోరుకున్నవాడు ఇతడే దావీదు. ప్రియులరా, దేవుడు దావీదుని కోరుకున్నాడు. ఈ రోజున మనము ధ్యానించాల్సినటువంటి పాఠాలు ఏంటంటే, దేవుడు కోరుకునే మనుష్యుని మీద దేవుడు ఏం చేస్తాడు, దేవుడు కోరుకునే మనిషిని దేవుడు ఏం చేస్తాడు. ఒక మూడు సంగతులు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. దేవుడు కోరుకునే వ్యక్తిని దేవుడు ఏం చేస్తాడు అని అంటే, మొట్టమొదటిగా దేవుడు లక్ష్య పెడతాడు. దేవుడు కోరుకునే వ్యక్తిని దేవుడు ఏం చేస్తాడు అని అంటే ఆ వ్యక్తి మీద లక్ష్య పెడతాడు. ఆ మాట ఇదే మొదటి సమూయేలు 16వ అధ్యాయం 7వ వచనంలో సమూయేలుతో దేవుడు చెప్తాడు, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకము, మనుషులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు. నేను అతన్ని త్రోసివేసి ఉన్నాను, మనుషులు పై రూపం లక్ష్య పెట్టుదురు కానీ యెహోవా హృదయమును లక్ష్య పెట్టును. అంటే దేవుడు కోరుకునే వ్యక్తిని దేవుడు ఏం చేస్తాడో లక్ష్య పెడతాడు. సమూయేలుతో ఏమంటున్నాడు అని అంటే, నేను వీళ్ళందరినీ లక్ష్య పెట్టట్లేదు, నేను హృదయాన్ని చూసి ఒక వ్యక్తిని లక్ష్య పెట్టాను. ఆ వ్యక్తి ఆ అడవిలో ఉన్నాడు, గొర్రెలను కాచుకుంటూ ఉన్నాడు, ఆ దావీదుని నేను లక్ష్య పెట్టాను అని అర్థం. ప్రియులరా, దేవుడు తాను కోరుకునే వ్యక్తిని దేవుడు ఏం చేస్తాడు అని అంటే ఆ వ్యక్తి మీద లక్ష్య పెడతాడు, ఆ వ్యక్తి మీద గురి పెడతాడు, ఆ వ్యక్తి మీద కనుదృష్టి పెడతాడు, ఆ వ్యక్తి మీద కాన్సన్ట్రేషన్ చేస్తాడు. దేవుడు లక్ష్య పెడతాడు అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవుడు కోరుకునే వ్యక్తిని ఉండేటువంటి వ్యక్తి మీద దేవుడికి ఉండేటువంటి మొట్టమొదటి అనుభవం ఏంటంటే ఆ వ్యక్తిని దేవుడు లక్ష్య పెట్టడం. లక్ష్య పెట్టడం అనే విషయం చాలా ప్రాముఖ్యమైందండి. ఎందుకంటే ఇశ్రాయేలీలు దేవునికి మొరపెట్టినప్పుడు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉంటారు కదా. ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నప్పుడు ఇశ్రాయేలీలు మొరపెట్టినప్పుడు, అలా మొరపెడుతున్నప్పుడు దేవుడు బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, దేవుడు ఇశ్రాయేలీలను చూచెను, వారి మీద లక్ష్యముంచెను అని అక్కడ రాయబడి ఉంది. అప్పుడు ఎప్పుడైతే ఇంకా లక్ష్యం ఉంచటము ప్రారంభిస్తాడో దేవుడు ఇంకా మోషేని అక్కడికి పంపిస్తాడు, వారిని అక్కడి నుంచి విడిపిస్తాడు.
వారిని ఎర్ర సముద్రం దాటిస్తాడు, యోర్దాన్ దాటిస్తాడు, యెరికోను దాటిస్తాడు, పాలు తేనెలు ప్రవహించే వాగ్దాన దేశాన్ని దేవుడు వారికి ఇస్తాడు. అంటే దేవుడు లక్ష్య పెడితే దేవుడు ఆయన చూస్తాడు, దేవుడు లక్ష్య పెడితే ఆయన విడిపిస్తాడు, దేవుడు లక్ష్య పెడితే ఆయన నడిపిస్తాడు, దేవుడు లక్ష్య పెడితే ఆయన వాగ్దానాన్ని స్వతంత్రించుకునేటట్లుగా దేవుడు చేస్తాడు, వాగ్దానాల్ని నెరవేరుస్తాడు. ఎప్పుడు అనంటే దేవుడు మన మీద లక్ష్య పెట్టినప్పుడు. మనకు రూతు గురించి బాగా తెలుసు కదండి. రూతు మోయాబు దేశంలోంచి బెత్లెహేమునకు వచ్చేస్తుంది అత్తతో పాటు. బోయాజు పొలంలో పరిగె వేరుకుంటూ ఉంటుంది. బోయాజు రూతు దగ్గరికి వచ్చి యవనస్తులందరికీ ఆజ్ఞాపిస్తాడు, రూతు జోలు వెళ్ళమాకండి. ఆమెను గురించి ఎంక్వైరీ చేస్తాడు. ఎవరు ఏమంటే ఈమె నయోమి కోడలు అని అందరూ చెప్తూ ఉంటారు. తర్వాత రూతు దగ్గరికి వచ్చి నువ్వు వేరొక పొలంలోనికి వెళ్ళమాకమ్మా, ఈ పొలంలోనే పరిగె వేరుకో అని అంటాడు. ఆ తర్వాత రూతుని పిలిచి భోజనం పెడతాడు, రూతును పిలిచి మంచినీళ్ళు ఇస్తాడు, రూతుతో చాలా చక్కగా మాట్లాడతాడు. రూతు చుట్టూ కంచెన వేసినట్లుగా బోయాజు చేస్తాడు. రూతు మీద బోయాజు చక్కగా కనుదృష్టి పెడతాడు. అప్పుడు రూతు ఒక మాట అంటది బోయాజు తోటి. ఆ మాట కూడా నేను చదువుతాను చూడండి. రూతు గ్రంథము 2వ అధ్యాయం 10వ వచనంలో నేను చదువుతున్నాను. అందుకు ఆమె సాగిలపడి తల వంచుకొని, ఏమి తెలిసి పరదేశినైన నాయందు లక్ష్యం ఉంచినట్లు నీకు కటాక్షం కలిగెను అని చెప్పగా, బోయాజు, నీ పెనిమిటి మరణమైన తరువాత నీవు నీ అత్తకు చేసినదంతయు నాకు తెలియబడెను అని. ఇక్కడ రూతు ఏమని అడుగుతుందంటే బోయాజు తోటి, బోయాజు గారు అసలుకి ఏం తెలిసి మీరు నా యందు లక్ష్యం ఉంచారండి అనే మాట అడుగుతుంది. అప్పుడు బోయాజు అంటాడు, నువ్వు నీ అత్తకు చేసినదంతయు నాకు తెలిసింది, నువ్వు చాలా మంచిదానివని, అందుకనే నీ మీద లక్ష్యం ఉంచాను అని అంటాడు. ప్రియులారా, బోయాజు లక్ష్యం ఉంచాడు కాబట్టే రూతుని వివాహం చేసుకుంటాడు. రూతుకు దేవుడు చక్కని జీవితాన్ని ఇస్తాడు. వారి ద్వారా, వారి సంతానం ద్వారా క్రీస్తు ఈ లోకానికి వస్తాడు. అంటే అర్థం ఏంటంటే, దేవుడు లక్ష్యం ఉంచితే పాడైపోయిన జీవితాలను ఆయన బాగు చేస్తాడు, మూడు బారిపోయిన జీవితాలను ఆయన చిగురింప చేస్తాడు. దేవుడు లక్ష్యం ఉంచాడు. దేవుడు ఇశ్రాయేలీల మీద లక్ష్యం ఉంచాడు. దేవుడు రూతు మీద లక్ష్యం ఉంచాడు. ప్రియులరా, కొత్త నిబంధనలో ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు, ఆ మాటకి మీ మీద లక్ష్యం ఉంచుతున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయడని బైబిల్లో రాయబడి ఉంది. అంటే దేవుడు కోరుకున్న వ్యక్తి మీద దేవుడు మొట్టమొదటిగా ఆయన ఏం చేస్తాడు అని అంటే లక్ష్యం ఉంచుతాడు. ఇశ్రాయేలీల మీద లక్ష్యం ఉంచి వారిని విడిపించినట్లుగా, రూతు మీద లక్ష్యం ఉంచి రూతు జీవితాన్ని బాగు చేసినట్లుగా దేవుడు కోరుకున్న వ్యక్తిని దేవుడు ఏం చేస్తాడు అని అంటే లక్ష్యం ఉంచుతాడు. దేవుడు మనల్ని కోరుకుంటే, దేవుడు నిన్ను కోరుకుంటే దేవుడు నీ మీద ఖచ్చితంగా ఆయన లక్ష్యం ఉంచుతాడు. దేవుడు కోరుకునే వ్యక్తి మీద దేవుడికి ఉండేటువంటి రెండవ అనుభవాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. రెండవ అనుభవం ఏంటంటే, దేవుడు కోరుకున్న వ్యక్తిని దేవుడు ఏం చేస్తాడు అని అంటే పిలవనంపిస్తాడు. దేవుడు కోరుకున్న వ్యక్తిని దేవుడు ఏం చేస్తాడు అని అంటే పిలవనంపిస్తాడు. దావీదు అరణ్యంలో ఉంటాడు. యెషీ, సమూయేలు, యెషీ పిల్లలందరూ బెత్లెహేములో ఇంట్లో ఉంటారు. సమూయేలు అడుగుతున్నాడు ఆ యెషీని, ఇంకొకడు ఎక్కడున్నాడు, కడసారి వాడు ఎక్కడున్నాడు అని అడిగితే అప్పుడు యెషీ వాడు గొర్రెలు కాసుకుంటున్నాడు అని అడిగితే అప్పుడు సమూయేలు యెషీతో ఈ మాట చెప్తాడు. ఆ మాట నేను చదువుతున్నాను. మొదటి సమూయేలు గ్రంథం 16వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుతున్నాను చూడండి. నీ కుమారులందరూ ఇక్కడ ఉన్నారా అని యెషీని అడుగగా అతడు ఇంకనూ కడసారి వాడున్నాడు, అయితే వాడు గొర్రెలను కాయుచున్నాడని చెప్పెను. అందుకు సమూయేలు, నీవు వానిని పిలవనంపించుము, అతడు ఇక్కడికి వచ్చే వరకు కూర్చుందమని యెషీతో చెప్పగా అతడు వానిని పిలవనంపించి లోపలికి తోడుకొని వచ్చెను. అంటే అర్థం ఏంటంటే దావీదుని యెషీ ఏం చేశాడు అని అంటే, సమూయేలు యెషీని అడుగుతున్నాడు, నువ్వు వాడిని పిలిపించని. యెషీ కూడా ఏం చేశాడంటే తన కొడుకుని పిలవనంపిస్తాడు. అంటే దేవుడు కోరుకున్న వ్యక్తిని దేవుడు ఏం చేస్తాడు అని అంటే పిలవనంపిస్తాడు. ఇందులో విచిత్రమైన సంగతి ఏముందయ్యా అని అడిగితే ఇక్కడే అసలైన మర్మం దాగి ఉందండి. చాలా చక్కని మాట ఇది, పిలవనంపించడం అని అంటే. దేవుడు పిలవనంపిస్తే ఎలాగుంటుందో కొన్ని విషయాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఇప్పుడు దావీదు ఎక్కడున్నాడు అని అంటే గొర్రెల దొడ్లో గొర్రెల చుట్టూ తిరుగుతున్నాడు. ఏదో అరణ్యంలో, ఎలుగుబంట్ల మధ్యలో, సింహముల మధ్యలో, అడవి మృగముల మధ్యలో, చీకటిలో దీపం పెట్టుకొని గొర్రెలను కాసుకుంటూ ఉన్నాడు. అంటే దేవుడు దావీదుని ఏం చేశాడు అని అంటే, దావీదు యొక్క జీవితం చాలా చేదరించబడినట్లుగా, దావీదు యొక్క జీవితం చాలా హీనపరచబడినట్లుగా, దుఃఖంలో ఉన్నట్లుగా మనం అక్కడ చూస్తాం. చాలా చిన్న ఉద్యోగం, చాలా చిన్న పని దావీదు చేస్తున్నాడు. ఒక ఎన్నిక లేని పనిని దేవుడు దావీదు చేస్తున్నాడు. ఇప్పుడు దావీదుకి ఏమొచ్చింది అని అంటే పిలుపు వచ్చింది. ఎవరు పిలుస్తున్నారు? సమూయేలు పిలుస్తున్నాడు, వాళ్ళ నాన్న పిలుస్తున్నాడు, ఆ ఊరి పెద్దలు పిలుస్తున్నారు. దావీదుకు పిలుపు వచ్చింది. ఎక్కడి నుంచి పిలుపు వచ్చింది?
ఎక్కడి నుంచి బయటికి రమ్మని పిలుపు వచ్చింది అని అంటే ఆ గొర్రెల దొడ్లో నుంచి బయటికి రమ్మని పిలుపు వచ్చింది. ఆ చిన్న మంద దగ్గర నుంచి బయటికి రమ్మని పిలుపు వచ్చింది. ఆ చిన్న పని నుంచి బయటికి రమ్మని పిలుపు వచ్చింది. ఆ చేసే చిన్న ఉద్యోగం నుంచి బయటికి రమ్మని పిలుపు వచ్చింది. ఎవరు లెక్క చేయని పరిస్థితుల్లో నుంచి అతడికి పిలుపు వచ్చింది. అక్కడి నుంచి బయటికి రమ్మని పిలుపు వచ్చింది. కనుక దేవుడు కోరుకుంటే నిన్ను ఆ స్థితిలో ఉన్న నిన్ను దేవుడు పిలిపిస్తాడు. నువ్వు అందులోంచి బయటికి వస్తావు, అందులోంచి నిన్ను బయటికి రప్పిస్తాడు, పిలవనంపిస్తాడు. ఈ రోజున ఒక ఎన్నిక లేని స్థితిలో నీవు ఉన్నావా? ఒక హీనపరచబడే స్థితిలో నీవు ఉన్నావా? ఎవరు లెక్కలేని చేయని స్థితిలో నీవు ఉన్నావా? అయితే దేవుడు నిన్ను కోరుకుంటే ఆయన ఏం చేస్తాడు అని అంటే నిన్ను ఆ స్థితిలో నుండి పిలవనంపిస్తాడు. ఇదే మాట మనం మరొక వ్యక్తి జీవితంలో మనం చూస్తాం. అతని పేరు యోసేపు. యోసేపు పోతీఫర్ ఏం చేస్తాడనంటే తన భార్య యోసేపు మీద నేరం వేసినప్పుడు చెరసాలలో యోసేపుని వేస్తాడు. చాలా సంవత్సరాలు యోసేపు చెరసాలలో ఉంటాడు. అప్పుడు చెరసాలలో ఉన్నప్పుడు ఫరోకి రెండు కలలు వస్తాయి. ఫరోకి కల వస్తుంది. ఫరోకి నిద్ర పట్టదు. అప్పుడు ఫరో అందరిని అడుగుతాడు, కానీ అతనికి భావం ఎక్కడ దొరకదు. అప్పుడు ఫరో దగ్గర పనిచేసేటువంటి ఆ పనివాడు ఫరోకి చెప్తాడు, అయ్యా నన్ను క్షమించండి, నేను ఇంతకుముందు చెరసాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఒక యవనస్తుడు నాకు పరిచయం అయ్యాడు, అతడు ఏ కలభావాన్నైనా చెప్పగలడు అని చెప్పినప్పుడు అప్పుడు ఫరో ఆ పనివాడితో ఒక మాట చెప్తాడు. ఆ మాట కూడా నేను చదువుతాను చూడండి. ఆదికాండము 41వ అధ్యాయము 14వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. అప్పుడు ఫరో ఏమంటున్నాడంటే, యోసేపును పిలవనంపెను, కాబట్టి చెరసాల నుండి అతన్ని త్వరగా రప్పించిరి. అతడు క్షౌరం చేయించుకొని మంచి బట్టలు కట్టుకొని ఫరో యొద్దకు వచ్చెను. ఇప్పుడు ఫరో ఏం చేస్తున్నాడు అంటే యోసేపుని పిలవనంపించాడు. ఎక్కడి నుంచి ఇప్పుడు యోసేపుకు పిలుపు వచ్చింది? ఎక్కడి నుంచి అతడు బయటికి రావాలి అని అంటే, ఏ స్థితిలో నుండి అతన్ని పిలవనంపిస్తున్నారు అని అంటే, యోసేపు చెరసాల్లో ఉన్నాడు, యోసేపు బంధకాల్లో ఉన్నాడు, యోసేపు చీకటిలో ఉన్నాడు, యోసేపు భయంకరమైన ఆ శ్రమల మధ్యలో ఉన్నాడు. ప్రియులరా, యోసేపు ఆ బంధకాల్లో, ఆ సంకెళ్ళ మధ్యలో ఉన్నాడు. దేవుడు ఆ ఫరో చేత యోసేపుని పిలవనంపించాడు. కారణం ఏంటంటే దేవుడు యోసేపును కూడా కోరుకున్నాడు. అక్కడ కూడా 12 మంది పిల్లలు ఉన్నారు. యాకోబుకి 12 మంది పిల్లలు ఉన్నారు. 12 మంది పిల్లల్లో దేవుడు యోసేపుని కోరుకుంటాడు. కోరుకున్నాడు కాబట్టే యోసేపుని చెరసాల నుండి పిలవనంపించాడు. దేవుడు నిన్ను కోరుకుంటే చెరసాల నుండి పిలవనంపిస్తాడు. కనుక మొట్టమొదటిగా దేవుడు కోరుకుంటే దేవుడు కోరుకుంటే మొట్టమొదటిగా ఆయన నీ మీద లక్ష్యం ఉంచుతాడు. రెండవదిగా దేవుడు కోరుకున్నాడు అని అంటే రెండవదిగా ఆయన నిన్నేం చేస్తాడు అని అంటే పిలవనంపిస్తాడు. నువ్వు ఎక్కడున్నా, నువ్వు ఏ ఉద్యోగం చేస్తున్నా, నువ్వే పని చేస్తున్నా, నువ్వు ఎంత మూలనున్నా ఆయన నిన్ను అక్కడి నుంచి పిలవనంపిస్తాడు. అందులోంచి నిన్ను ఆయన బయటకు తీసుకొని వస్తాడు. నిన్ను ఉన్నతమైన స్థాయిలోనికి దేవుడు తీసుకొని వస్తాడు. మూడవ మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. దేవుడు కోరుకుంటే ఆయన ఏం చేస్తాడు అంటే, అదే మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథం 16వ అధ్యాయము 13వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకము చేసెను. దావీదు రాగానే సమూయేలు ఏం చేస్తున్నాడు అని అంటే, అతని తైలపు కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకం చేసెను అనే మాట మనకి ఇక్కడ రాయబడింది. దేవుడు కోరుకుంటే ఆయన ఏం చేస్తాడు అని అంటే, నీ సహోదరుల ఎదుటనే ఆయన నీకు అభిషేకం చేస్తాడు. నీ సహోదరుల ఎదుటనే ఆయన నిన్ను ఘనపరుస్తాడు. నీ బంధుమిత్రుల ఎదుటనే ఆయన నిన్ను హెచ్చిస్తాడు. నీ రక్త సంబంధికుల మధ్యనే ఆయన నిన్ను లేవనెత్తుతాడు. ఆయన నిన్ను తలగా ఉంచుతాడు. వాళ్ళ మధ్యలోనే ఆయన నీకు ఘనతనిస్తాడు. ఎప్పుడు అని అంటే దేవుడు నిన్ను కోరుకున్నప్పుడు. ప్రియులారా, ఎంత చక్కని మాట. అతని సహోదరులు అతన్ని చాలాసార్లు చేదరించుకుంటారు. ఆ గొల్యాతుతో యుద్ధం జరిగేటప్పుడు నువ్వు ఎక్కడ ఎందుకు వచ్చావు, యుద్ధం చూడడానికి కదా నీకు వచ్చావు, నీకు అంత గర్వం అని అన్నలు తిడతారు. దావీదుని చేదరించుకుంటారు. అంటే ఏంటి అర్థం? దావీదుకి యుద్ధం చేయడం కాదు, యుద్ధం చూడడానికి కూడా అర్హత లేదు అని తీసిపడేశారు దావీదుని. నువ్వు చూడడానికి కూడా పనికిరావురా అని దావీదుని పక్కకు నెట్టేశారు. ప్రియులరా, అట్లాంటి ఎన్నికలేని పరిస్థితిలో దావీదు ఉంటే, అయితే దేవుడు దావీదుని కోరుకున్నాడు. కోరుకున్నప్పుడు ఏం జరిగింది అని అంటే, ఎవరైతే తృణీకరిస్తున్నారో వారి మధ్యలోనే దేవుడు దావీదుకి అభిషేకం చేశాడు, వాళ్ళని ఘనపరిచాడు. ప్రియులరా, వాళ్ళ దావీదు కింద ఇప్పుడు అందరూ పనిచేయాలి. దావీదుని అధికారిగా దేవుడు రాజుగా, ఇశ్రాయేలీలకు రాజుగా దేవుడు చేస్తాడు. గనుక దేవుడు దావీదుని కోరుకున్నాడు. గొర్రెల దొడ్లో నుండి అతన్ని పిలవనంపించాడు. గొర్రెల వెంట తిరుగుచున్న వానిని దేవుడు లేవనెత్తాడు. గనుక నీ జీవితంలో నువ్వు ఫలించాలి అని అంటే, ఆశీర్వాదకరంగా నీవు నేను ఉండాలి అని అంటే దేవుడు మనల్ని కోరుకోవాలి. అన్నీ బాగానే ఉన్నాయి కానీ కోరుకోవాలంటే ఏం చేయాలి? కోరుకోవాలంటే ఏం చేయాలంటే అక్కడే రాయబడి ఉంది. మనుషులు పై రూపాన్ని లక్ష్య పెడతారు, దేవుడు హృదయాన్ని లక్ష్య పెడతాడు. మన హృదయం దేవుని ఎదుట సరిగా ఉంటే, మన హృదయం యేసు ప్రభు వైపు మన హృదయాన్ని త్రిప్పగలిగితే మన హృదయంలో పాపం కడగబడితే శిలువ రక్తం ద్వారా ఆయన వైపు, యేసు వైపు తిరగలిగితే, మారు మనసు పొంది పాపక్షమాపణ పొందుకొని ఆయన శిలువ రక్తం ద్వారా మనం కడగబడి శుద్ధి చేయబడితే, రక్షించబడి ఆయన వైపు తిరిగితే దేవుడు మనల్ని కోరుకుంటాడు. మనల్ని కోరుకొని మన హృదయం మీద లక్ష్య పెడతాడు, మనల్ని పిలవనంపిస్తాడు, మనల్ని మన సహోదరుల ఎదుట అభిషేకం చేస్తాడు. గనుక దేవుడు కోరుకునే మనుష్యుడు ఈ విధంగా దీవించబడతాడు, ఆశీర్వదించబడతాడు. కనుక దావీదు జీవితం ఒక గొప్ప పాఠం మనకి. దేవుడు కోరుకున్న దావీదు, అలాగే నీవు నేను దేవుడు కోరుకోవాలి, మన పిల్లల్ని కూడా దేవుడు కోరుకోవాలి. అట్టి విధంగా దేవుడు కోరుకునే విధంగా దేవుడు మనల్ని చేయునుగాక. అలాగే దేవుడు కోరుకునే విధంగా మనం జీవించుదుముగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.